పిల్లలు, ఇప్పుడు మనం అలంకారముల గురించి తెలుసుకుందాం. కావ్య సౌందర్యమును ప్రకాశింపచేయునవి అలంకారములు. భాషకు సంబంధించిన అలంకారాలు రెండు విధములు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్థాలంకారాలు. ఇప్పుడు శబ్ద అలంకారాల గురించి తెలుసుకుందాం. మీరు మనసు పెట్టి వింటేనే అర్థమవుతుంది. మీరు ఇది చూస్తూ ఇది వింటూ ఇంకా వేరే పనిలో మీరు చూసారనుకోండి, ఇది అర్థం కాదు. అందుకనే ఇది చూస్తూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. శబ్దాలంకారాలు అంటే శబ్దమే ప్రధానంగా కలిగిన అలంకారాలు శబ్దాలంకారాలు అంటారు. దీన్ని నిర్వచనంగా మనం చూడొచ్చు. ఈ శబ్దాలంకారాలు మూడు విధములు. అవి ఏమిటి అంటే ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఒకటి అనుప్రాస అలంకారము, రెండు యమక అలంకారము, మూడు ముక్త పదగ్రస్తము. పిల్లలు, ఇవి మీరు ఏకాగ్రతతో వింటేనే అర్థమవుతాయి, సరేనా? ఇప్పుడు అనుప్రాస అలంకారం గురించి వివరంగా తెలుసుకుందాం. శ్రద్ధగా వినండి సుమా. మళ్ళీ ఇది చూస్తూ ఇంకో పని చేస్తే ఇవి మీకు అర్థం కాదు, సరేనా? ఇప్పుడు అనుప్రాస అలంకారము అంటే ఏమిటో, అది ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఒక అక్షరము గాని లేక అక్షరముల సముదాయము గాని పదము గాని మరలా మరలా వచ్చినచో అనుప్రాస అలంకారము అంటారు. అర్థమైంది కదా? ఒక అక్షరము గాని లేక అక్షరముల సముదాయం గాని పదము గాని మరలా మరలా వచ్చినచో దానిని అనుప్రాస అలంకారము అంటారు. ఇప్పుడు అనుప్రాస అలంకారము ఎన్ని విధములో చూద్దాం. అనుప్రాస అలంకారము నాలుగు విధములు. అవి ఏమిటో ఒక్కొక్కటి ఉదాహరణలతో మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకటి వృత్యానుప్రాసము, రెండు చేకానుప్రాసము, మూడు లాటానుప్రాసము, నాలుగు అంత్యానుప్రాసము. అర్థమైంది కదండి? ఒకటి వృత్యానుప్రాసము, రెండు చేకానుప్రాసము, మూడు లాటానుప్రాసము, నాలుగు అంత్యానుప్రాసము. ఈ నాలుగుని ఇప్పుడు ఉదాహరణలతో సహా మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఒకటి వృత్యానుప్రాస అలంకారము. దీనిని ఉదాహరణలతో సహా మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి, సరేనా? ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారము అంటారు. అర్థమైంది కదండి? ఒకే హల్లు ఒక పదములో కానీ ఒక పద్యములో కానీ ఎందులోనైనా అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారము అంటారు. ఈ అలంకారములో అచ్చు మారవచ్చు కానీ హల్లు మారదు సుమా. అంటే హచ్చు మారవచ్చు, అంటే ఏ, కే, డు అవి రావచ్చు, కానీ హల్లు మారదు. ఇప్పుడు ఉదాహరణలు కొన్నింటిని చూద్దాం. గడగడ వణుకుచు తడబడి జారిపడెను. ఇందులో డా అనే అక్షరం అనేక సార్లు మరలా మరలా వచ్చింది కదా. ఇప్పుడు రెండో ఉదాహరణ చూద్దాం. రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. బాగుంది కదండి. రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. ఇందులో తా అనే అక్షరం అనేక సార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. ఇక మూడో ఉదాహరణ చూద్దాం. ఇరులే కురులై జరులై పరుగులెత్తి. ఇరులే కురులై జరులై పరుగులెత్తి. ఇందులో ఇక్కడ రు అనే అక్షరం పలుమార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారము అవుతుంది. ఇప్పుడు రెండో అలంకారం చేకానుప్రాస అలంకారం చూద్దాం. దీనికి నిర్వచనం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రద్ధగా వినండి సుమా, అప్పుడే అర్థమవుతుంది. హల్లుల జంట అర్ధభేదముతో వెంట వెంటనే వాడబడితే దానిని చేకానుప్రాస అలంకారము అంటారు. జాగ్రత్తగా వినండి సుమా. హల్లుల జంట అర్ధభేదముతో రావాలి, వెంట వెంటనే, వ్యవధి లేకుండా అర్ధభేదం ఉండాలి. రెండు పదాలు ఒకేలాగా ఉండాలి, అర్ధభేదం ఉండాలి. అర్థమైంది కదండి? అవి ఉదాహరణలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అరటి తొక్క తొక్కరాదు. మొదటి తొక్క అనే పదం అరటి పండుకు ఉండే తొక్క. రెండో పదములో ఉండే తొక్క అది కాలుతో తొక్కకూడదు అని అర్థం. రెండు పదాలు ఒకేలాగున్నా అర్థభేదం మాత్రం ఉంది. ఇప్పుడు రెండో ఉదాహరణ ఏమిటో చూద్దాం. తమ్మునికి చెప్పు, చెప్పు తెగిపోకుండా నడవమని. అర్థమైంది కదండి? తమ్మునికి చెప్పు, చెప్పడం అంటే నోటితో చెప్పడం. రెండో పదం చెప్పు అంటే మనం కాలుకి వేసుకునే చెప్పు, అది తెగిపోకుండా నడవమని. అర్థమైంది కదా? ఇంకా మూడో ఉదాహరణ, నిప్పులో పడితే కాలు కాలుతుంది. మొదటి కాలు ఏంటంటే నిప్పులో పడితే కాలు అంటే మనిషికి ఉండే కాలు. రెండో పదములో కాలు మనిషికి కాలిపోతుంది సుమా అని అర్థం. అర్థమైంది కదండి? ఇప్పుడు లాటానుప్రాస అలంకారము తెలుసుకుందాం. దీని నిర్వచనం ఏమిటో ఇప్పుడు చూద్దాం. రెండు సమానమైన పదాలు అర్ధభేదము లేకుండా తాత్పర్య భేదముతో వెంట వెంటనే ప్రయోగించబడుటను లాటానుప్రాస అలంకారము అంటారు. అర్థమైంది కదండి? రెండు సమానమైన పదాలు అర్ధభేదముతో లేకుండా తాత్పర్య భేదముతో వెంట వెంటనే రావాలన్నమాట. అంటే ఇందాక తొక్క తొక్క రెండు అర్ధభేదం వచ్చాయి, కానీ దీనిలో మాత్రం అర్ధభేదం ఉండకూడదు. తాత్పర్యంలో మాత్రం భేదం ఉండాలి. అంటే దాని భావంలో మాత్రం భేదం ఉండాలి, పదాల్లో మాత్రం భేదం ఉండకూడదు. అర్థమైంది కదా? ఇప్పుడు ఉదాహరణలు ఏమిటో చూద్దాం. కమలాక్షును కర్చించు కరములు కరములు అంటే కమలాక్షుని అర్చించు అంటే ఆ పద్మనాభుణ్ణి అర్చించు అంటే భజించు, కరములు కరములు అంటే చేతులు చేతులు. అర్థమైంది కదా? రెండు, రామదాసు ప్రదర్శించిన భక్తి భక్తి. ఈ భక్తి ఒకటే, ఈ భక్తి రెండు పదాలకి ఒకటే అర్థం వస్తుంది, కానీ తాత్పర్యంలో మాత్రం భేదం ఉంది. అర్థమైంది కదండి? ఇప్పుడు మూడో ఉదాహరణ, శ్రీనాథుని వర్ణించు జిహ్వ జిహ్వ. జిహ్వ అంటే నాలుక. శ్రీనాథుని వర్ణించు, ఆ శ్రీనాథుని మనం వర్ణించిన నాలుకే నాలుక. అర్థమైంది కదా? ఇప్పుడు నాలుగోదైనటువంటి అంత్యానుప్రాస అలంకారం గురించి తెలుసుకుందాం. శ్రద్ధగా వినండి. ఇప్పుడు అంత్యానుప్రాస అలంకారం యొక్క నిర్వచనాన్ని తెలుసుకుందాం. పదాలు చివర గాని, పాదాల చివర గాని, వాక్యాల చరణాల చివరలో గాని అక్షరాలు పునరుక్తమైతే అంటే మరలా మరలా వస్తే దానిని అంత్యానుప్రాస అలంకారము అంటారు. అర్థమైంది కదండి? జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. పదాల చివరి గాని, పాదాల చివర గాని, వాక్యాల చరణాల చివరిలో గాని, అంటే ఒక వాక్యంలో చివరన వస్తాయి కదా, అలా వస్తే దానిని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఇప్పుడు దీనిలో కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. ఈ రెండు వాక్యాల్లో చివరిలో చూడండి రీ రీ వచ్చింది. ఇలాంటివి వస్తే దీన్ని అంత్యానుప్రాస అంటారు. అంత్య అంటే లాస్ట్లో, అంటే చివరిలో వచ్చే అక్షరాలు ఒకేలాగుండాలి. అశోకవనములో సీత విలపించును శోకము చేత. అర్థమైంది కదా? సీతలో త, చేతలో త, ఈ రెండిట్లో తాత వచ్చింది కాబట్టి అంత్యలో వచ్చే, అంత్యం అంటే చివర కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారము. ఇప్పుడు యమక అలంకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీని నిర్వచనం ఏమిటో ఇప్పుడు చూద్దాం. జాగ్రత్తగా వినండి సుమా. రెండు సమానమైన పదాలు అర్ధభేదము కలిగి కొంత వ్యవధితో ప్రయోగించబడుటను యమక అలంకారము అంటారు. జాగ్రత్తగా వినండి. రెండు సమానమైన పదాలు అర్ధభేదము కలిగి కొంత వ్యవధితో ప్రయోగించబడుటను యమక అలంకారము అంటారు. అంటే రెండు పదాలు సమానమైన పదాలే కానీ అర్ధభేదము కలిగి ఉంటాయి. అర్థమైంది కదా? ఇప్పుడు ఉదాహరణ చూద్దాం.
పారరజూచిన పరసేన పారజూచు అంటే తేరుపార చూసాము అంటారు కదా, అది. పరసేన అంటే అవతల యొక్క సైన్యం మనం చూచుట అని దీనికి అర్థం వస్తుంది అనమాట. ఇప్పుడు రెండో ఉదాహరణ, లేమా ధనుజుల గెలవగ లేమా. ఇక్కడ చూడండి, రెండూ సమానమైన పదాలే కానీ మధ్యలో కొంత వ్యవధితో వచ్చాయి. మొదట్లో ఇది వచ్చింది, చివరిలో ఆ లేమా వచ్చింది. మొదటిలో వచ్చిన లేమా అంటే స్త్రీ, రెండో చివరిలో వచ్చిన లేమా అంటే గెలవగ లేమా అని అర్థం వస్తుంది. ఇప్పుడు మూడో ఉదాహరణ చూద్దాం. మనసు భద్రమయ్యి మనసు భద్రకిప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనసు వచ్చింది, ఇక్కడ మనసు వచ్చింది, మధ్యలో వ్యవధితో కూడా వచ్చింది. ఇక్కడ మనసు అంటే మనసు భద్రమయ్యే అంటే మనసు. ఇక్కడ రెండో మనసు ఏంటంటే మనసు భద్రకు అంటే సుభద్ర అనే పేరు. అర్థమైంది కదండి. ఇప్పుడు ముక్త పదగ్రస్త అలంకారం చూద్దాం. దీని నిర్వచనం ఏమిటి అంటే వాక్యాంతమునందు గాని పాదాంతమునందు గాని విడిచిన పదభాగములను వ్యవధానము లేకుండా ప్రయోగించబడినచో దానిని ముక్త పదగ్రస్త అలంకారము అంటారు. అంటే పదము చివర వచ్చే అక్షరం రెండో పదములో మొదటి ఉపయోగిస్తే లేదా మొదటి పాదములో వచ్చే చివరిని వచ్చే అక్షరం రెండో పాదములో మొదటిని ఉపయోగిస్తే దానిని ముక్త పదగ్రస్తము అంటారు. దీనికి కొన్ని ఉదాహరణలు చూద్దాం. సుదతీ నూతన మదన మదనా తురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన రథ నాగేంద్రని భకీర్తి నరసింహ. చూడండి, మొదటి వాక్యంలో చివరలో మదన, రెండో వాక్యంలో మొదటిలో మదన. అలాగే అన్ని వాక్యాల్లో చివరన వచ్చిన పదాలు తరువాత వచ్చిన వాక్యాల్లో మొదటిలో వచ్చాయి. అర్థమైంది కదా?
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్ని అలంకారాలను క్లుప్తముగా తెలుసుకుందాం, నిర్వచనాలని, సరేనా? వృత్యానుప్రాస అలంకారం ఒకే హల్లు అనేక సార్లు రావడం. చేకానుప్రాస హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే రావడం. లాటానుప్రాస అలంకారం రెండు సమాన పదాలు అర్ధభేదము లేకుండా తాత్పర్య భేదంతో రావడం. అంత్యానుప్రాస పదము పాదము వాక్యము చివరలో ఒకే మాదిరిగా రావడం. యమకము రెండు సమాన పదాలు అర్ధభేదము కలిగి కొంత వ్యవధితో రావడం. ముక్తపదగ్రస్తము పాదము చివర వచ్చిన పదమే తర్వాత పాదము మొదట రావడం. చూశారు కదండి.
ఈ వీడియోలో మనం శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. తర్వాతి వీడియోలో అర్ధాలంకారాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఒక మంచి మాటను గురించి చెప్పుకుందాం. ఈ లోకంలో శ్రమ లేకుండా ఏ సంపద వృద్ధి చెందదు. శ్రమ ద్వారా లభించిన సంపద కంటే మధురమైన సంతృప్తి ఏదీ లేదు. శ్రమించకుండా దేన్ని సాధించలేము. కాబట్టి పిల్లలు, మీరందరూ సాధన చేయండి, విజయాన్ని సాధించండి. సరేనా? సర్వే జనా సుఖినో భవంతు.